రైతు భరోసా కేంద్రాల ద్వారా ధాన్యం అమ్మి చాలా రోజులైతే అవుతుంది. అయినా సరే మాకు ఇంతవరకు ఆ అమౌంట్ అనేది పడలేదని కొంతమంది రైతులు కమెంట్ సెక్షన్లో అయితే అడగడం జరిగింది. దానికి సంబంధించి అసలు ఆ అమౌంట్ అనేది ఎప్పుడు పడుతుందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు ఒక విషయం, నా ఛానల్ రీచ్ అయితే చాలా తక్కువ, పైగా ఇలాంటి టాపిక్లకు సంబంధించి వీడియో అనేది చాలా తక్కువ మందికి అయితే రికమెండ్ అవుతుంది. కాబట్టి మీరు ఈ వీడియోని లైక్ చేసినట్లయితే మరి కొంతమంది రైతులకి ఈ వీడియో అయితే రికమెండ్ అవుతుంది. ధాన్యం అమ్మి 50 రోజులు పూర్తవుతున్నా ఇంతవరకు అమౌంట్ అనేది పడలేదని న్యూస్ పేపర్స్లో రాశారు. కానీ ఇప్పటికే కొంతమంది రైతులు ధాన్యం అమ్మి 2 నెలలకు పైగానే అవుతుంది, అయినా సరే వారికి ఇంతవరకు అమౌంట్ అనేది పడలేదు. దీనికి సంబంధించి ఈరోజు న్యూస్ పేపర్స్లో ఆర్టికల్స్ అయితే వచ్చాయి. అక్కడ అధికారులు ఏం చెప్తున్నారంటే, కొత్తగా ప్రభుత్వం అయితే ఏర్పడిందంటే గత ప్రభుత్వం ఏదైతే పెండింగ్ బకాయిలు ఉండిపోయినాయో ధాన్యానికి సంబంధించి ఆ ప్రభుత్వం ఇప్పుడైతే లేదు, కొత్తగా ప్రభుత్వం అయితే ఏర్పడింది. కాబట్టి మరొక వారం రోజుల్లో ప్రస్తుత ప్రభుత్వం అయితే అమౌంట్ రిలీజ్ చేస్తుంది అన్నట్లుగా అయితే అక్కడ అయితే రాయడం జరిగింది. అంటే మరొక వారం రోజుల్లో ఈ ధాన్యం బకాయిలకు సంబంధించి అమౌంట్ అయితే రైతుల ఖాతాల్లో అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది.